చర్చిలో ఘనంగా పెళ్లి జరుపుకున్నారట సుధీర్ రష్మి. వారిపై షాకింగ్ కామెంట్స్ చేసిందట ఇంద్రజ. ఏంటి ఇలా మారిపోయారు మీరు అసలు? ఒకప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు? నాతో ఒక్క నిమిషం విషయం కూడా చెప్పకుండా ఇలా ఇలా చేశారని కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట ఇంద్రజ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. మొత్తానికైతే ఇంద్రజ గారు జబర్దస్త్ షోలో జడ్జిగా వ్యవహరిస్తున్నారు. కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు. రోజా గారు వెళ్ళిపోయిన తర్వాత అప్పటి నుంచి కూడా ఆ బాధ్యతని ఇంద్రజ గారే తీసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇంద్రజ గారు ఈ విషయం విని షాక్ అయిపోయారట. మరి బుల్లితెరకు వచ్చినప్పటి నుంచి సుధీర్ రష్మిల మధ్య ఎలాంటి పరిచయం ఉంది, ఎలా ఉన్నారు, ఏంటి అనేది మొత్తం తెలుసు ఇంద్రజ గారికి. అప్పటి నుంచి కూడా వీరు కూడా చాలా క్లోజ్గా ఉన్నారు. ఏ విషయమైనా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ పెళ్లి విషయం నాకెందుకు చెప్పలేదని ఒక్కసారిగా షాక్ అయిపోయారట ఇంద్రజ గారు. ఇక సుధీర్ విషయంలో, ముఖ్యంగా రష్మి విషయంలో నేను అస్సలు అనుకోలేదు. సుధీర్ అంటే చెప్తాడో చెప్పడో తెలియదు, కానీ రష్మిని అయితే నేను చాలా నమ్మాను. రష్మి ఖచ్చితంగా పెళ్లి విషయానికి వస్తే నన్ను ఖచ్చితంగా పిలుస్తారు అని అనుకున్నాను. కానీ ఇలా మాకెవరికి తెలియకుండా ఇలా వెళ్ళి అభ్యంతరంగా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అందరూ ఇరు కుటుంబాల వారు ఒప్పుకున్నారు కదా, మీరెందుకు ఇలా మమ్మల్ని పిలవకుండా పెళ్లి చేసుకున్నారని చెప్పి మరి సుధీర్ రష్మిలపై షాకింగ్ కామెంట్స్ చేశారట ఇంద్రజ. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా అవుతుంది.